Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ News.
Pakistan ఆర్థిక పరిస్థితి ఇప్పటికీ దారుణంగా ఉంది. తీవ్ర నగదు కొరత, ఆర్థిక సంక్షోభంతో తల్లడిల్లుతోంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పలు ఆంక్షలు విధించడంతో పాక్ పరిస్థితి మరింత దిగజారింది. భారత్తో కయ్యానికి కాలు దువ్వుతున్న తరుణంలో ఆ దేశ ద్రవ్యోల్బణం కొండెక్కింది. ఇప్పటికే ఆహార పదార్థాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కేజీ చికెన్ ధర దాదాపు ఎనిమిది వందల రూపాయలకు చేరుకుంది. పాక్ ప్రజలు దారిద్ర్యం అనుభవిస్తున్నారు. ముందు ఇల్లు చక్కబెట్టుకోవడం మర్చిపోయి భారత్పై కారాలు మిరియాలు నూరుతుంది. ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సూత్రం ఇప్పుడు పాకిస్తాన్కు బాగా అబ్బుతుంది. పాకిస్తాన్లో ప్రస్తుతం కొన్ని ఆహార పదార్థాల ధరల గురించి తెలుసుకుందాం. గత ఆర్థిక సంవత్సరంలో భారత్ పాక్ ద్వైపాక్షిక వాణిజ్య విలువ ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది పాయింట్ యాభై మూడు కోట్లుగా నమోదైంది. రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలకు అట్టారి వాగా సరిహద్దు కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు ఆ మార్గం పూర్తిగా మూసివేయడంతో పాకిస్తాన్కు తక్షణ నష్టమే కాదు, దీర్ఘకాలికంగా ఆర్థికంగా మరింత దిగజారే ప్రమాదం తలెత్తింది.